హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్లో సొంత మరదలని పెళ్లి చేసుకున్న హీరోస్ వీళ్ళే. పెళ్లి సంబంధాలు వచ్చినా వారి సొంత మరదల్లనే పెళ్లి చేసుకుని జీవితాన్ని ఆస్వాదించిన ఈ టాప్ హీరోలు ఎవరో మనం ఇప్పుడు చూద్దాం. ఏఎన్ఆర్ గారు పెద్ద సంబంధాలు వచ్చినా వాటన్నింటినీ పక్కన పెట్టి మరీ తన సొంత మరదలు అయిన అన్నపూర్ణమ్మ గారిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నారు. తెలుగు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపిన ఎన్టీఆర్ గారు కూడా తన సొంత మరదలు అయిన బసవతారకం గారిని వివాహం చేసుకున్నారు. అప్పటికి ఎన్టీఆర్ గారు సినిమాల్లోకి కూడా రాలేదట. తర్వాత కృష్ణ గారు, ఆయన కూడా తన సొంత మరదలైన ఇందిరాదేవి గారిని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత నాలుగేళ్లకు ఆయన హీరోగా నటించిన మొదటి మూవీ కూడా రిలీజ్ అయింది. ఇక ఆ తర్వాత కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు కూడా అలనాటి సీనియర్ హీరోల మాదిరిగానే తన సొంత మరదలైన విద్యాదేవిని వివాహం చేసుకున్నారు. సాయి కుమార్ గారి వారసుడైన ఆది గారు రెండు వేల పద్నాలుగులో తన మేనమామ కూతురైన అరుణను వివాహమాడారు. అండర్ నైన్టీన్ క్రికెట్ ఆడిన ఆది గారు ఆ తర్వాత మూవీస్లోకి వచ్చారు. ఇక కోలీవుడ్ స్టార్ హీరో అయిన సూర్య గారి తమ్ముడు కార్తీ కూడా తన సొంత మరదలైన రజనీ గారిని పెళ్లి చేసుకున్నారు.